మీకు ఎక్కడైనా వాక్యాల పక్కన గ్రద్ద బొమ్మ కానీ, ఒక మేఘం బొమ్మ కానీ, లేకపోతే ఈ ప్రవక్త గారి బొమ్మ కానీ కనపడితే కనుక అక్కడి నుంచి పారిపోండి. ఎందుకంటే వీళ్ళు ప్రవక్త గారిని నమ్మితేనే రక్షణను బోధిస్తారు. ఈ బ్రహ్మానందం అనుచరులతోటి చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. అందరికీ వందనాలండి. అమెరికాకు చెందిన విలియం బ్రన్హం తాను అంత్యకాల ప్రవక్తనని, తన వర్తమానాన్ని నమ్మితేనే రక్షణని, బైబిల్లో చెప్పబడని ఎన్నో మర్మాలు తనకు తెలుసని చెప్పుకుంటూ, అలాగే మలాఖీ గ్రంథం 4వ అధ్యాయంలో ప్రవచింపబడిన రాబో ఏలియా తానేనని, లూకాసువార్త 17వ అధ్యాయం 30 వచనంలో చెప్పబడిన మనుష్య కుమారుడు కూడా తానేనని తన గురించి తాను చెప్పుకున్నాడు. హవ్వ ఏదేను తోటలో సాతానుతో శారీరకంగా కలుసుకుని కయ్యిన్ను కన్నదని చెప్పి ఈ బ్రన్హం బోధించాడు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 14వ వచనంలో రాయబడిన లవదోకియా సంఘ దూత తానేనని చెప్పుకున్నాడు. ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం 7వ వచనంలో చెప్పబడిన 7వ దూత కూడా తానేనని చెప్పుకున్నాడు ఈ బ్రన్హం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో తీసుకున్న బాప్తిసం చెల్లదని, కేవలం యేసు నామంలో తీసుకున్న బాప్తిసమే చెల్లుతుందని ఇతను బోధించాడు. స్త్రీలు తల మీద ముసుగు వేసుకోకూడదని, రొట్టె ద్రాక్షారసం రాత్రి సమయాల్లోనే తీసుకోవాలని, ఇంకా ఇలా ఎన్నో ఎన్నో వింత వింత బోధలు చేశాడు ఈ బ్రన్హం. హాస్టన్ ఇండోర్ స్టేడియంలో తనకి తీసిన ఒక ఫోటోలో వెనకాల ఒక ఫ్లడ్ లైట్ బర్న్ అవుతూ వచ్చింది ఫోటోలో. ఆ ఫ్లడ్ లైట్ అది తనను అనుసరిస్తున్న అగ్నిస్తంభం అని, ఆ ఫోటోను మీ ఇళ్లలో పెట్టుకోవాలని చెప్పి తన విశ్వాసులకు బోధించాడు ఈ బ్రన్హం. 1977లో తాను ఈ భూమి మీద ఉన్న సంఘాన్ని తీసుకుని వెళ్ళిపోతానని కూడా చెప్పాడు ఈ బ్రన్హం. ప్రపంచమంతా తిరుగుతూ ఈ దుర్బోధనలు బోధిస్తూ ఉండగా 1965లో ఒక యాక్సిడెంట్ లో చచ్చిపోయాడు ఈ బ్రన్హం. ఇతగాడిని క్రీస్తుగా నమ్మిన అనేక వేల మంది ఇతడు మళ్లీ పునరుద్ధానం అవుతాడేమో అని చెప్పి బ్రన్హం శవాన్ని 107 రోజుల పాటు అలాగే దాచి ఉంచారు. ఆ తర్వాత ఎంతకే లేకపోయేసరికి తీసుకెళ్లి భూస్థాపన చేశారు. ఇతను చనిపోయాక ఇతని అనుచరులు రాత్రి పగలు శ్రమిస్తూ కోట్లు కోట్లు డబ్బులు ఖర్చు పెడుతూ ఇతను చేసిన ప్రసంగాల్ని పుస్తకాలుగా ముద్రిస్తూ వీటిని అనేక క్రైస్తవులకు ఉచితంగా పంచిపెడుతూ నేటికి సుమారు 5 కోట్ల మంది క్రైస్తవుల్ని బ్రహ్మమైట్లుగా మార్చేశారు ఇతని అనుచరులు. నిజానికి ఇతడు బోధించిన సర్పసంతానం, 7 సంఘకాలములు, 7 ముద్రల వివరణ అనే వంటి బోధలు తన సొంత బోధలు కాదు. ఇవన్నీ కూడా తనకంటే ముందుగా వ్రాయబడిన పుస్తకాల్లో నుంచి కాపీ కొట్టేశాడు ఈ బ్రన్హం.
అరే ప్రవక్తలు వెంబడించరా.